కార్తీక మాసంలో దీపం వెలిగించడం యొక్క విశిష్టత. కార్తీక మాసం అనేది శివుడికి, విష్ణువుకి అత్యంత ప్రీతమైన నెల. ఈ మాసంలో భక్తులు ఉదయం స్నానం చేయడం, ఉపవాసం ఉండడం, దీపాలు వెలిగించడం ద్వారా పుణ్యాన్ని పొందుతారు. దీపం అనేది జ్ఞానం మరియు దైవత్వానికి సూచకం. చీకటిని తొలగించి వెలుగును పంచుతుంది. ఆ దీపం ద్వారా పాపాలు నశిస్తాయి, మనసులోని చీకటి తొలగిపోతుంది. శివ పూజలో దీపం అత్యవసరం. దీని వెలుగు భగవంతుని కరుణ రూపమని చెబుతారు. ఈ నెలలో ప్రతి సాయంత్రం తులసి దగ్గర లేదా దేవాలయం ముందు దీపం వెలిగించడంతో ఎంతో పుణ్యమైనది. తులసి దీపం వెలిగిస్తే అది కోటి అగ్ని ఫలితాన్ని ఇస్తుందని పద్మపురాణం చెబుతుంది. దీపదానం చేసిన వారు యమలోక బాధల నుంచి విముక్తి పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి లేదా పూర్వాహ్నంలో నూనె లేదా నెయ్యితో దీపం వెలిగించడం మంచిది. దీపం ముందు శివుడు, విష్ణువు లేదా తులసీదేవిని ధ్యానిస్తూ ఇలా చెప్పండి: దీపం జ్యోతిర్ పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సదా సర్వం సంతుష్టం భవతు ప్రభో. ఈ మాసంలో దీపం వెలిగిస్తే వచ్చే ఫలితాలు: పాపాలు తొలగిపోయి కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. పితృదోషాలు తొలగుతాయి. భగవంతుని కరుణ దక్కుతుంది. కనుక మీరు కూడా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక దీపం వెలిగించండి. మీరు దీపం వెలిగించే పద్ధతులు మరియు అనుభవాలు కామెంట్లో తెలియజేయండి. అలాగే మరిన్ని భక్తి వీడియోల కోసం ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం.